పరిశుద్ధాత్మ కార్యములను ప్రజల కొరకు చేస్తూ దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తున్న యేసు ప్రభువును చూస్తున్న పరిసయ్యులు, శాస్త్రులు ఆయన యందు అసూయపడుతూ ఆయనలో తప్పులు వెతకడానికి, ఆయనను ఆపడానికి అనేక కుయుక్తులు ఉపయోగించేవారు. ఆ విధంగా ఆయనను శోధించడానికి అనేక ప్రశ్నలు వేసే పరిసయ్యులకు ప్రభువు వాక్యాధారంగాను వారిలో ఉన్న చెడిన హృదయానికి తగినట్టు వారికి సమాధానం చెప్పాడు. యూదులు వారి కొరకు కొన్ని పారంపర్యాచారాలు ఏర్పాటు చేసుకున్నారు. అవి మంచివే, కానీ వాటిని అనుసరిస్తూ కూడా వారు కలిగి ఉన్న దుష్ట స్వభావాన్ని ప్రభువు వెల్లడి చేశాడు. ఈ ప్రజలు తమ పెదవులతో దేవుని ఘనపరుస్తారు, కానీ నిజానికి వారి హృదయాలు దేవునికి చాలా దూరంగా ఉన్నాయి. మనుషులు తినే ఆహారం అది ఎటువంటిదైనా సరే అది ఆ తినే వ్యక్తిని అపవిత్రపరచదు. అది కేవలం ఆహారంగానే ఉంటుంది. కానీ మనిషి తన నోటి నుండి పలికే ప్రతి మాట వలన అది చెడిన హృదయంలో నుంచి వచ్చినట్లయితే ఆ మాట వలన అతడు అపవిత్రపరచబడతాడు. ప్రభువు ఇంకా ఇలా చెప్పాడు, మనుషులలో అపవిత్రత కలిగిన వాళ్ళు ఉంటారు, అపవిత్రమైన స్త్రీలు, అపవిత్రమైన పురుషులు ఉంటారు. ఎవరి హృదయంలో నుండైతే దురాలోచనలు వస్తాయో, ఎవరు నరహత్యలు చేస్తారో చేయిస్తారో, ఎవరు వ్యభిచరిస్తారో, ఎవరు దొంగతనములు చేస్తారో, ఎవరు నిర్దోషులపై అబద్ధ సాక్ష్యాలు పలుకుతారో, ఎవరి హృదయంలో నుండి దేవునికి వ్యతిరేకమైన మాటలు వస్తాయో, ఇటువంటి వారందరూ అపవిత్రమైన వాళ్ళు. అపవిత్రులు తమ అపవిత్రతను దేవుని దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపపడి అటువంటి పనులను మానుకుంటే తప్ప వారు పవిత్రపరచబడరు. అంతవరకు వారు దేవుని ఘనపరుస్తున్నా లేక ఆరాధిస్తున్నా అది నాకు వ్యర్థమైన ఆరాధన అని ప్రభువు చెప్తున్నాడు. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ద్వారా ప్రభువు తన వద్దకు మేలులు, ఆశీర్వాదాలు, స్వస్థతలు కోరుకొని వచ్చే వారికి విశ్వాస పరీక్ష ఉంటుందని కనాను స్త్రీ సందర్భం ద్వారా తెలియజేశాడు. ఆవిడ తన కుమార్తెను స్వస్థపరచాలని ప్రభువును వేడుకున్నప్పుడు తను ఎంతగా తగ్గించుకుంటుందో, దేవుని సన్నిధిలో ఏ విధంగా లోబడుతుందో ప్రభువు మాటల ద్వారా తనను పరీక్షించాడు. ఆ స్త్రీ తనకు దేవునిపై ఉన్న నమ్మకాన్ని, విశ్వాసాన్ని వెల్లడి చేసినప్పుడు ప్రభువు ఆమెను మెచ్చుకున్నాడు. తన కుమార్తెకు కావాల్సిన స్వస్థతను ఆయన దయచేశాడు. ప్రతిదినం మనం అపవిత్రత నుండి మనలను మనం కాపాడుకుంటూ దేవుని యొక్క ప్రేమను, కృపను పొందుకోవడానికి అర్హులుగా ఈ యొక్క వాక్యం విన్న మనందరినీ పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. ఆమేన్.